నా పేరు కట్టెకోల చిన్న నరసయ్య. రెండక్షరాల శ్రీశ్రీ మహాకవి, రెండు పదాల శ్రీరంగం శ్రీనివాసరావు. తన సాహితీ ప్రస్తావనలో అతని మిత్రుడైనటువంటి కొంపెల్ల జనార్దన్ రావు ఇరువురు కలిసి చాలా కాలం ప్రయాణించారు. మహాప్రస్థానం కవితను కొంపెల్ల జనార్దన్ రావు కోసం అంటూ అంకితం చేసినటువంటి మహామహా సాహితీవేత్త. వారిరువురు కలిసి మద్రాసు, విశాఖపట్నం, ఆంధ్ర రాష్ట్రంలో తదితర ప్రాంతాల్లో సాహిత్యం కోసం తపన పడి, ప్రజా సాహిత్యం కోసం ఎంతో తపన పడి ఒక ఉద్యమంగా ఆ సాహిత్యాన్ని వెలువరించే ప్రయత్నంలో వారు తమ జీవితాన్ని అంకితం చేసినటువంటి మహా సాహితీవేత్తలు. వారిద్దరికీ విశ్వనాథ సత్యనారాయణ సాహిత్యం అంటే, విశ్వనాథ సత్యనారాయణ అంటే చాలా ఇష్టము, ఎక్కడ లేని అభిమానం. ఈ క్రమంలో వారిద్దరూ ఉదయని సంచికలు 5 సంచికలు తీసుకురాగలిగారు. ఆరవ సంచిక కోసం ఎంతో తాపత్రయపడినప్పటికీ ఆర్థికమైనటువంటి ఇరుసులో వాళ్ళు బయటపడలేకపోయారు. ఆ సంచిక చివరకు ముద్రణాలయంలోనే మాయమైపోయింది. ఆ ఆవేదన మనాది కొంపెల్ల జనార్దన్ రావులో బాగా చోటు చేసుకుంది. చివరకు ఆయన క్షయవ్యాధితో తన జీవితాన్ని చాలించవలసి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. కొంపెల్ల జనార్దన్ రావు క్షయవ్యాధితో సమాజం నుండి దూరం అయిపోయిన తర్వాత శ్రీశ్రీ కొంత ఆవేదనకు గురయ్యాడు. ఒక సాహితీ శిఖరాన్ని కోల్పోయాననే ఆవేదనతో కొంతకాలం గడిపారు. ఈ క్రమంలో మహాప్రస్థానం సంపుటిని తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు తన మిత్రుడైనటువంటి కొంపెల్ల జనార్దనరావు కోసం నేను ఏమీ చేయలేకపోయాననే ఆవేదనతోటి ఈ సంపుటిని ఆయనకు అంకితం చేశారు.
మహాప్రస్థానం కవితా సంపుటిలో మొదటి కవిత అంకితం అనే శీర్షికన కొంపెల్ల జనార్దనరావు కోసం అంటూ రాసినటువంటి శీర్షికన ఈ కవితని మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. తల వంచుకు వెళ్ళిపోయావా నేస్తం సెలవంటూ ఈ లోకాన్ని వదిలి, తల పోసిన వేవి కొనసాగకపోగా పరివేదన బరువు బరువు కాక అటు చూస్తే ఇటు చూస్తే ఎవరు చిరునవ్వు చేయూత ఇవ్వక మురికితనం కరకుతనం నీ సుకుమారపు హృదయానికి గాయం చేస్తే అటుపోతే ఇటుపోతే అంతా అనాదరణతో అలక్ష్యంతో చూసి ఒక్కడిని చేసి వేధించారని బాధించారని వెక్కి వెక్కి ఏడుస్తూ వెళ్ళిపోయావా నేస్తం, తల వంచుకు వెళ్ళిపోయావా నేస్తం. దొంగ లంచ కొడుకులు అసలే మెసలే ఈ ధూర్తలోకంలో నిలబడజాలక తల వంచుకొని వెళ్ళిపోయావా నేస్తం. చిరునవ్వులనే పరిశేషణ చేస్తూ అడుగడుగునా పడచూపే అనేకానేక శత్రువులతో పొంచి చీకట్లో కరవ చూసే వంచకాల ఈ లోకంతో పొసగక అంచితానంత శాంత సామ్రాజ్యం దేన్ని వెతుక్కుంటూ వెళ్ళావై నేస్తం. ఎంత అన్యాయం చేశావై నేస్తం. ఎన్ని ఆశలు నీ మీద పెట్టుకొని ఎన్ని కలలు నీ చుట్టూ పోగు చేసుకొని అన్నీ తన్నివేశావా నేస్తం. ఎంత దారుణం చేశావయ్యా నేస్తం. బరంపురంలో మనం ఇంకా నిన్నగాక మొన్న మాట్లాడుతున్నట్టే ఉంది. కాకినాడ నవ్య సాహిత్య పరిషత్తును కలకలలాడించిన నీ నవ్వు కనపడకుండా కరిగిపోయిందా ఇంతట్లోనే? విశాఖపట్నం వీధుల్లో మనం ఉదయని సంచికలు పట్టుకొని తిరగడం జ్ఞాపకం ఉందా? చిన్న పట్టణపు సముద్ర తీరంలో మనం అన్నీ పిచ్చుకగూళ్ళేనా కట్టింది? సాహిత్యమే సమస్తము అనుకని ఎక్కడ ఉన్నామో ఎక్కడికి పోతున్నామో తెలియని ఆవేశంతో చుక్కలలో ఆదర్శాలను లెక్కిస్తూ ఎక్కడికో పోతున్న మనల్ని రెక్కపట్టి నిలబెట్టి ఈ లోకం ఎన్నెన్ని దుస్సాహ దృశ్యాలు చూపించి ఎన్నెన్ని దుస్తర విఘ్నాలు కల్పించి కలలకు పొగలను కాటుకలను కప్పి శపించిందో శటించిందో మనల్ని. తుదకు నిన్ను విషవాగురలోనికి లాగి ఊపిరితిత్తులను కొలిమి తిత్తులుగా చేసి మా కళ్ళల్లో గంధక జ్వాలలు గుండెలలో గుగ్గిలపు ధూమం వేసి మా దారిలో ప్రశ్నార్థ చిహ్నాల బ్రహ్మజముడు డొంకలు కప్పి తలచుకున్నప్పుడల్లా తనువులో అణువణువులు సంవర్త భయంకర జుంజూపనం రేగిస్తూ ఎక్కడికి విసిరిందయ్యా నిన్ను, ఎంత మోసగించిందయ్యా మమ్ము. ఎవరు దుఃఖించారు లేనేస్తం నువ్వు చనిపోతే. ఏదో నేను ఆరుగురు స్నేహితులు తప్ప. ఆకాశం పడిపోకుండానే ఉంది. ఆఫీసులకు సెలవు లేదు. సారా దుకాణాల వ్యవహారం సజావుగానే సాగింది. సానుభూతి సభలలో ఎవరూ సాశ్రునేత్రాలు ప్రదర్శించలేదులే నీకోసం. ఎవరి పనులలో వాళ్ళు, ఎవరి తొందరలో వాళ్ళు, ఎవరికి కావాలి నేస్తం. ఏమైపోతేనేం నువ్వు, ఎవ్వరూ నిన్ను స్మరించడం లేదులే. నువ్వు కాగితం ఎవ్వరూ స్మరించడం లేదులే. ఎవరికి కావాలి నేస్తం.
నువ్వు కాగితం మీద ఒక మాటకు బలి అయితే, నువ్వు కాగితం మీద ఒక మాటకు బలి అయితే, కనపడని ఊహ నిన్ను కబలిస్తే, కనపడని ఊహ నిన్ను కబలిస్తే, అందని రెక్క నిన్ను మంత్రిస్తే నిమంత్రిస్తే, ఎవరికి కావాలి నీ నేస్తం? ఎవరికి కావాలి నీ నేస్తం? ఏమైపోతే నువ్వు? మా బురద రోజు హాజరు, మా బురకా మేము తగిలించుకున్నాం. మా కాళ్లకు డెక్కలు మొలిచాయి, మా కాళ్లకు డెక్కలు మొలిచాయి. మా నెత్తికి కొమ్ములలాగే, మా నెత్తికి కొమ్ములలాగే మమ్మల్ని నువ్వు పోల్చుకోలేవు. లేదు నేస్తం, లేదు. నీ ప్రాభవం మమ్మల్ని వదలలేదు, నీ ప్రాభవం మమ్మల్ని వదలలేదు. నీ వల్లనే నేర్చుకుంటున్నాం. ప్రతికూల శక్తుల బలం మాకు తెలుసు, భయం లేదులే. అయినప్పటికీ నీ సాహసం ఒక ఉదాహరణ. నీ జీవితమే ఒరవడి. నిన్న వదలిన పోరాటం నేడు అందుకనక తప్పదు. కావున ఈ నిరాశామయ లోకంలో కథన శంఖం పూరిస్తున్నాను. ఇక్కడ నిలబడి నిన్ను ఇవాళ ఆవాహనం చేస్తున్నాను. అందుకో ఈ చాచిన హస్తం, అందుకో ఈ చాచిన హస్తం, ఆవేశించు నాలో. ఇలా చూడు నీకోసం. ఇదే నా మహాప్రస్థానం, ఇదే నా మహాప్రస్థానం. ధన్యవాదాలు.